గోవిందాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి స్వాగతం. సత్యభామ రామానుజదాసి అనేక అనేక దాసోహములు తెలియజేసుకుంటుంది. మనకు సాంప్రదాయంలో రెండే రెండు వ్రతాలు పూర్వాచారుల ద్వారా మన పెద్దల ద్వారా నిర్ణయం చేయబడినవి. ఏమిటవి? ఒకటి ఏకాదశి వ్రతము, రెండు మార్గశిర మాసం వ్రతం లేదా ధనుర్మాస వ్రతం. మాసానా మార్గశీర్షోస్మి అని కృష్ణ పరమాత్మ చెప్పారు. ఇవి రెండే వ్రతాలు. ముఖ్యంగా ఏకాదశి ప్రతి నెల రెండుసార్లు చేస్తాము. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. తిరుపావై మనం చక్కగా వైభవంగా ఉన్నంతలో ప్రేమగా జరుపుకుంటాం. మిగతావన్నీ ఆరాధనలు. చైత్రమాసం పాఠ్యం నుండి మనము రామనవరాత్రులు చేసుకుంటాము. శరన్నవరాత్రుల్లో లక్ష్మీ నవరాత్రులు చేసుకుంటాం. ఇప్పుడు కార్తీక మాసం రాబోతూ ఉంది. దామోదర సేవ చేసుకుంటాం. దామోదరుడిని ఆరాధన చేసుకుంటాం, కార్తీక దామోదర స్వామిని. అలా మనము సంవత్సరం పొడుగునా పెరుమాళ్లను, పరమాత్మను ఆరాధన చేస్తూనే ఉంటాం. అసలు ఆపేది ఎప్పుడు? నిత్యము నిరంతరము అనవరతము పరమాత్మను ఆరాధించడము, పరమాత్మను ప్రేమించడము, పరమాత్మకు మధురభక్తి చేయడము, దాస్యము చేయడము, ఇవన్నీ కూడా భాగవతులకు ప్రాణప్రదమై ఉన్నవి. అయితే ఇందులో ముఖ్యంగా ఏకాదశి వ్రతం గురించి చాలా విశిష్టత సాంప్రదాయంలో, వైష్ణవ సాంప్రదాయాలన్నింటిలో కూడా ఏకాదశి వ్రతం అనేది చాలా విశిష్టమైంది. అయితే ఏకాదశి వ్రతము ఖచ్చితంగా చేసి తీరాలా, భాగవతులందరూ చేసి తీరాలా. కాస్త పరిస్థితి బాగోని వాళ్ళు ఉంటారు కదా, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉన్నవాళ్ళు, ఎవరైనా గర్భవతులు, ఆరోగ్యం సరిగ్గా లేక వీక్గా ఉన్నవాళ్ళు, సుస్థ చేసిన వాళ్ళు, లేదా అలా కాకపోయినా కూడా నిత్యము పరిశ్రమ చేసేవారు, ఎప్పుడు హడావిడిగా పరిగెడుతూ పనులన్నీ చేసి ఉదయం నుండి ఉద్యోగానికి వెళ్ళి తిరిగి ఆఫీసు రాత్రి వరకు పని పనిచేసి ఇట్లా చాలా కష్టపడి పనిచేసే వారు కూడా ఉంటారు కదా. మరి వీళ్ళందరూ పరిస్థితి ఏమిటి? కడుపు కాలుతూ ఉంటే ఏకాదశి వ్రతం చేయగలరా? ఇదొక విషయం ఖచ్చితంగా సాంప్రదాయంలో ఉన్నవారు తెలుసుకొని తీరాలి. రెండో విషయము, ఏకాదశి రోజంతా వ్రతం చేస్తే ద్వాదశి రోజున పారణము అంటే ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారాలు తీసుకుంటే దోషం ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది, ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి. వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకండి కొన్ని వైష్ణవ సాంప్రదాయాలలో ఏకాదశి అంటే ఖచ్చితంగా చేసి తీరాలి, అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఆ ఏకాదశి రోజున బంగాళదుంపలు నూనెలో వేయించుకొని ఫ్రెంచ్ ఫ్రైస్, వేరుశనగ పప్పు నూనెలో వేయించుకొని అవి ఒక పావు కిలో, ఆ తర్వాత అది సగ్గుబియ్యంతో చేసిన ఏవో ఉంటుంది, కిచిడియో ఏదో, అదొక ఫిల్ ఫుల్ మిల్స్ కింద అది. ఇంకా రకరకాల అంటే ఈ నవధాన్యాలు కలవకుండా ఇతరత్ర నవధాన్యాలకు అవతల ఏమైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ మీల్స్ కింద తీసేసుకుంటారు.
నూనెలో ఫ్రై చేస్తారు, ఉప్పు కారాలు మసాలాలు వేస్తారు, అన్నీ చేస్తారు. కాదు నవధాన్యాలు కలగకుండా ఉండాలి. ఫుల్ మీల్స్ కంచం నిండా పెట్టుకొని తింటారు. మరి అది ఎలా ఏకాదశి ఉపవాసం అవుతుందో నాకైతే అర్థం కాదు. ఏకాదశి ఉపవాసం అంటే ఏమిటి? దశమి రోజు మధ్యాహ్నం భోజనం చేయాలి, దశమి రాత్రి భోజనం చేయకూడదు. ఇంకా దశమి రాత్రి నుండే ఏకాదశి వ్రతం స్టార్ట్ చేసుకోవాలి. పరమాత్మ సన్నిధిలో శయనించాలి, బ్రహ్మచర్యం పాటించి ఏకాదశి దశమి రాత్రి భగవన్నామ స్మరణ చేసుకుంటూ భగవంతుడి సన్నిధానంలో ఏకాదశి రోజు శయనించాలి. భూశయనం. తెల్లారి ఉదయం లేచి ఎప్పటిలాగే తిరువారాధన అవన్నీ చేసుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ రామాయణ భాగవతాది గ్రంథాలు అనుసంధానం చేసుకుంటూ భాగవత గోష్ఠిలో ఉండి గోష్ఠిని సేవించుకొని కోయిల దర్శనం చేసుకొని ఈ విధంగా ఏకాదశి అంతా కూడా భగవంతుడికి ఎప్పుడు దగ్గరగా ఉంటూ స్వామిని ప్రేమిస్తూ ఆనందిస్తూ భగవంతుడితో మమేకమై ఉండడం కోసం ఏకాదశి వ్రతం. మనిషి శరీరం కాబట్టి ఇదిగో ఐదు అడుగుల ఆరు అడుగుల దేహం ఉండలేదు కాబట్టి విలవల్లాడిపోయింది కాబట్టి ఒక పూట అన్నం లేకపోయినా కాస్త తేలికపాటి ఆహారం ఏదైనా తీసుకోవటం. అంటే ఏదంటే ఆవు పాలు, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసము, మజ్జిగ ఇలాంటివి ఏదైనా తీసుకోవటము. ఇంకా ఉండలేకపోతే అరటిపళ్ళు. ఎప్పుడంటే యాపిల్ ద్రాక్ష రకరకాలు వచ్చాయి కానీ పాత రోజుల్లో అరటిపళ్ళే, ఏదో రెండు అరటిపళ్ళు తినడము. అట్లాగా తేలికగా ఎంతవరకు కాస్త మరీ శరీరం పడిపోకుండా తింటే ఉండి తమ పనులు తాము చేసుకోగలుగుతారో అంతవరకే ఆహారం తీసుకొని నిరంతరము స్వామి సన్నిధిలో ఉండి ఏకాదశి రోజు రాత్రి కూడా స్వామి సన్నిధిలోని బ్రహ్మచర్యం పాటించి నిద్ర చేసి ద్వాదశి రోజున ఉదయము తిరువారాధన చేసుకొని వెంటనే ప్రసాదము గ్రహించాలి. ప్రసాదము గ్రహించి అక్కడికి ఏకాదశి కంప్లీట్ చేయాలి. ద్వాదశి కూడా చాలా పవిత్రమైనది, ఏకాదశి కంటే కూడా పవిత్రమైనది. ప్రసాదం గ్రహించిన తర్వాత మరలా ద్వాదశి రోజు కూడా నిరంతరము స్వామిని స్మరించుకుంటూనే ఉండాలి. ఆ విధంగా ద్వాదశ రాత్రికి కంప్లీట్గా ఏకాదశి వ్రతం పూర్తయిపోతుంది. ద్వాదశి రోజున మూడు పూట్ల ప్రసాదం తీసుకోవచ్చు. అంటే దశమి మధ్యాహ్నం భోజనం చేసి ద్వాదశి రోజు ఉదయం మరలా భోజనం చేయాలి లేదా ప్రసాదం తీసుకోవాలి. ద్వాదశి రోజు ఎలాంటి ప్రసాదం తీసుకోవాలి? ఏకాదశి రోజున సరిగ్గా ఏమి తినకుండా, లేదంటే లైట్గా ఏదో కొబ్బరి నీళ్ళు, పళ్ళ రసము, రెండు అరటి పళ్ళు, కాసిన పాలు, మజ్జిగ అలాంటివి మాత్రమే, చాలా లైట్గా ఉండే లిక్విడ్స్ మాత్రమే తీసుకుని ఎవరైతే వ్రతం చేస్తారో వారు ద్వాదశి రోజు ఉదయము డీప్ ఫ్రై చేసినవి, లేదంటే చింతపండులు వేసేసి బాగా పులి పెట్టి చేసినవి, ఇలాంటి గ్యాస్ ఫామ్ చేసే ఆహారాలు ఒక్కసారిగా తినకూడదు. ద్వాదశి రోజు ఉదయం భోజనంలో కూడా డీప్ ఫ్రై చేయకుండా ఉన్న మామూలుగా తేలికపాటి అన్నము, పప్పుచారు లేదా సాంబారు, తేలికపాటి కాయగూరలు, కాస్త మజ్జిగన్నము అలాంటివి తీసేసుకుంటే ఆ గ్లూకోజు శరీరంలో పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. కాబట్టి ఉపవాసం ఉన్నవారు, ఉపవాసం అంటే ఒక ప్లేటు కిచిడీ తినేసేసి సగ్గుబియ్యం కిచిడీలు అలా ఫుల్ మీల్స్ తినే ఉపవాసం కాదు. ఏదో పాలు పళ్ళు లాంటివి తీసుకొని మాత్రమే తెలియక ద్రవాహారాలు తీసుకొని ఎవరైతే ఏకాదశి ఉపవాసం చేస్తారో వాడు ద్వాదశి రోజు ఉదయము డీప్ ఫ్రైలు చేసి ఇట్లాంటి మసాలా ఐటమ్స్ కానీ ఏమీ తినకుండా అతి తేలికగా చాలా సరళంగా లైట్గా ఉండే ప్రసాదమే తీసుకోవాలి. నూనెలు తక్కువగా, నేతులు తక్కువగా, డీప్ ఫ్రైలు లేకుండా, మసాలాలు ఉపకారాలు లేకుండా ఉండే అన్నము కాస్త కడుపు పట్టినంత వరకు కూడా ప్రసాదంగా తీసుకోవచ్చు. అలాగా అన్నమే తిన్న తేలికపాటి లైట్ ఫుడ్ తోటే ద్వాదశి పారణం చేయాలి అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మరి సాంప్రదాయంలో ఉన్నామండి, స్వామి అంటే చాలా ఇష్టము, తిరువారాధన అది యథాశక్తి చేసుకుంటాము, భాగవత గోష్ఠి సేవించుకుంటాము, ఆలయాలకు పెడతాము, నామస్మరణ చేసుకుంటాము, భజన కీర్తనలు పాడుకుంటాము. కానీ ఏకాదశి ఉపవాసం మాత్రం ఉండలేమండి. ఎప్పుడు ఏవో పనులు ఉంటాయి, లేదా ఇంటింటి చాకరీ చేయాలి, లేదా ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసుకురావాలి, ఎంతో పని ఉంటుంది అనే ఆ పరిస్థితి ఉన్న భాగవతులు ఎవరైనా ఉంటే ఏకాదశి చేయనక్కర్లేదు. తేలికగా భోజనం తీసేసుకోండి ఆ రోజు ఏకాదశి రోజు తేలికగా, అంటే కాస్త ఉప్పు కారాలు తగ్గించి, డీప్ ఫ్రైలు తగ్గించి, ఏకాదశిలో మనం ఏకాదశిలో కొనసాగుతున్నాం, ఏకాదశిని సేవించుకుంటున్నాం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు కాస్త తేలికపాటి పప్పు, చారు, రసము, కాస్త మజ్జిగ, అంత అన్నము, తేలికపాటి ఆహారం అన్నమాట. తేలికపాటి ఆహారమే మూడు పూట్ల అంత కాస్త మితంగా తీసేసుకొని అప్పుడు ఏమవుతుందంటే కడుపు నిండా తినేసి ఆ తర్వాత నిద్రపోతాం కదలకుండా, ఇలాగా శయనం బద్దకించకుండా యాక్టివ్గా ఉంటుంది. భోజనం ప్రసాద రూపంలో గ్రహించిన తులసి వేసుకొని మనం స్వామిని ఉద్యోగాలు చేస్తున్నా ఎక్కడ ఏ అవస్థలో ఉన్నా కూడా నిరంతరము స్వా స్వామిని మనం స్మరించుకుంటూ ఉండటం. ఈరోజు ఏకాదశిలో ఉన్నాము, మనం ఆఫీస్లో ఉన్నా, వర్క్ చేసుకుంటున్నా, బయట ఎక్కడ తిరుగుతున్నా సరే ఏకాదశిలో ఉన్నాము అన్న విషయాన్ని ఎప్పుడు కూడా భాగవతులు దృష్టి అందు ఉంచుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే బయట మనం వెళుతున్నా, పనులు చేస్తున్నా, ట్రావెల్ చేస్తున్నా, ఇంకా ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మనసు స్వామి వైపుకి పెట్టుకోవాలి. కనీసం అదన్నా చేయాలి. ఆహారం తప్పక తీసుకోవాల్సి వచ్చినా మనసు ఎప్పుడు కూడా స్వామి మీద లగ్నం చేసి ఏ పనిలో ఉన్నా ఈరోజు ఏకాదశి, ఇదిగో ఈ సెల్ ఉంది, ఇది ఎప్పుడు చూసేదే కదా, ఇవాళ ఏకాదశి, కాసేపు భగవంతుడిని స్మరించుకుందాం, లేదా త్వరగా ఇంటికి వచ్చేసి కాసేపు ఏదైనా మన భాగవతమో ఏదో ఒక అధ్యాయం సేవించుకుందాం, కాసేపు సాయంత్రం వేళ ఇంటికి వచ్చి ఖాళీగా ఉండే రాత్రి వేళ ముకుందమాల సేవించుకుందాం. ఇలాగ మనస్సు వెతుక్కోవాలి స్వామి కోసం మనం ఇవాళ ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం అని భాగవతుడి మనసు ఏకాదశి రోజున వెతుక్కోవాలి. స్వామి కోసం ఏదో ఒకటి చేద్దాం, మనము స్వామిని సేవించుకుందాం. ఈ ఆలోచనలో కానీ భాగవతుడు ఉంటే ఏకాదశి రోజున తన పరిస్థితిని అనుసరించి ప్రసాదం తీసుకున్నా సరే, అంటే ఉపవాసం చేయలేకపోయినా సరే దోషం రాదు. ఈ రోజున పరిస్థితుల్లో మనుషుల్లో ఉన్న స్టామినా చూసుకుంటే కటిక ఉపవాసాలు చేసి బయట తిరగడము, కష్టపడి పనులు చేయడము, ఉద్యోగాలు చేయడం అవన్నీ కూడా సంసారం వల్ల కావడం లేదు. అలాంటి పరిస్థితి ఎవరికైనా ఉంటే ప్రసాదం తీసుకోండి. అన్నమో పప్పు కూర ఏం చేస్తారు, పెరుమాళకు నివేదన చేసి ప్రసాదం తీసుకొని తులసి వేసిన ప్రసాదం మనసు ఎప్పుడు కూడా పెరుమాళను వెతుక్కునే విధంగా, పెరుమాళ వైపుకు వెళ్ళే విధంగా మనసును స్వామి వైపు తిప్పే ప్రయత్నం చేయండి. సెల్ ఫోన్లు చూసుకొని ఫోన్లో అక్కర్లేని వాళ్ళతో మాట్లాడుతూ ఈ విధంగా బాతకాణీలు కొట్టి సమయం వృధా చేసుకోకూడదు. ఏకాదశి రోజున ద్వాదశి దశమి మధ్యాహ్నం నుండి మన మనస్సు అటువైపు కంప్లీట్గా స్వామి వైపు తిరిగిపోయి ఉండాలి. ఇది భాగవతులు గుర్తుంచుకోవాలి. మనం అలాగానే చేయగలిగితే ఏకాదశి రోజు ప్రసాదం తీసుకున్నా సరే మనకు దోషం సంక్రమించకుండా ఉంటుంది. ఈ వీడియో భాగవత గోష్ఠికి ఉపయోగపడుతుందని దాసరాలు భావిస్తుంది. ఆచార్య దివ్య తిరువడగలే శరణం. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.